మహారాష్ట్రలో GBS గా పిలిచే గుల్లెయిన్ బారే సిండ్రోమ్ ఎక్కువ మందికి సోకుతోంది. ఆరోగ్య నిపుణులు ఈ వ్యాధి సోకితే వెంటనే వైద్య చికిత్సను పొందాలని చెబుతున్నారు. గుల్లెయిన్ బారే సిండ్రోమ్ ఇప్పుడు మహారాష్ట్రలో ఎక్కువ మందికి సోకుతోంది. 100 మందికి పైగా రోగులు మహారాష్ట్రలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ వ్యాధికి తగిన చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని రకాల లక్షణాలు కనిపిస్తే వెంటనే చికిత్స తీసుకోవాలని ఎయిమ్స్ ప్రొఫెసర్ డాక్టర్ సుజాత శర్మ చెప్పారు. ఈ వ్యాధి బారిన పడి స్వయంగా కోలుకున్న వ్యక్తి ఎయిమ్స్ వైద్యురాలు సుజాత. ఇది అంటువ్యాధి కాదని ఆమె చెబుతున్నారు. గుల్లెయిన్ బారీ సిండ్రోమ్ అనేది మానవ శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థ దాని సొంత నాడీ వ్యవస్థపై దాడి చేసే పరిస్థితి. ఈ కారణంగా రోగులకు బలహీనత, తిమ్మిరి లేదా పక్షవాతం వంటి సమస్యలు ఉండవచ్చు. ఆరోగ్య నిపుణులు GBS సమస్యను వైద్య అత్యవసర పరిస్థితిగా చూస్తారు. ఈ వ్యాధి సోకితే రోగికి తక్షణ చికిత్స అవసరమని చెబుతున్నారు. చికిత్స అందకపోతే మరణించే ప్రమాదం కూడా ఉందని చెబుతున్నారు. ఈ వ్యాధి ఎందుకు వస్తుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. బ్యాక్టీరియా, వైరస్ల కారణంగా శరీరాన్ని రక్షించడానికి రోగ నిరోధక వ్యవస్థ ప్రయత్నిస్తుంది. గుల్లెయిన్ బారే సిండ్రోమ్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ వ్యాధి. ఈ వ్యాధిలో రోగ నిరోధక వ్యవస్థ శరీరంలోని నాడీ వ్యవస్థపై దాడి చేయడం ప్రారంభిస్తుంది. ఈ వ్యాధి సోకితే కొన్ని రకాల ప్రారంభ లక్షణాలు కనిపిస్తాయట. తరచుగా పాదాలు, చేతి వేళ్లలో జలదరింపు లేదా బలహీనతకు కలిగి ఉంటాయట. అక్కడి నుంచి లక్షణాలు ఇతర శరీర భాగాలకు వ్యాపిస్తాయట. కొంతమందికి శ్వాస తీసుకోవడం, మింగడం లేదా మాట్లాడటం కూడా కష్టం కావచ్చు. తీవ్రమైన సందర్భాల్లో ఇది పక్షవాతాన్ని కూడా కలిగిస్తుంది. GBS తరచుగా ఫ్లూ లేదా పేగు పురుగులు వంటి సంక్రమణతో ప్రారంభమవుతుందట. కొన్ని సందర్భాల్లో ఇది టీకాలు లేదా ఇతర వ్యాధుల ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఇది రావడానికి ఖచ్చితమైన కారణం మాత్రం గుర్తించలేకపోతున్నారు. ఇమ్యూనోగ్లోబులిన్ థెరపీ ద్వారా వ్యాధి తీవ్రతను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ చికిత్సను తీసుకోవాలంటే ఆసుపత్రిలోనే చేరాల్సి వస్తుంది. వ్యాధి నుంచి కోలుకోవడానికి కొన్ని వారాలు లేదా నెలల సమయం పట్టవచ్చు. అయినప్పటికీ కొంతమంది పూర్తిగా కోలుకోవడానికి సంవత్సరాలు పట్టవచ్చు లేదా దీర్ఘకాలిక ప్రభావాలను కూడా కలిగి ఉండొచ్చు. ఈ వ్యాధి అంటువ్యాధి కాదట. ఇది ఒక రుగ్మత మాత్రమే. ఒకరి నుంచి మరొకరికి సోకుతుందనే భయం అవసరం లేదని చెబుతున్నారు. దీనిలో శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థ పొరపాటున దాని సొంత నరాలపైనే దాడి చేస్తుంది. కాబట్టి ఇది ఒక వ్యక్తి నుంచి మరొకరికి సోకదు. ఇది ఎవరికైనా వచ్చే అవకాశం ఉంది. ఇది పెద్దలు, వృద్ధులలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందట.